అందరికీ నమస్కారం. ఇవాళ జూన్ తొమ్మిదో తారీఖు మనం గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఉదయాన్నే ఆరున్నర నుంచి వన్ అవర్ ఏడున్నర వరకు మనము ఒక్కొక్క కాలనీ సెలెక్ట్ చేసుకొని టౌన్స్లో ఎక్కడైతే రోడ్స్ కానీ లేకపోతే డ్రైనేజీలు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రజల దగ్గరికే వెళ్ళి వాళ్ళని తెలుసుకొని వాటిని పరిష్కరించే మార్గం మీద ఇవాళ గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని మొదలు పెట్టడం జరిగింది. ఆ, నాయుడుపేటలో కూడా స్టార్ట్ చేస్తాం. ఆ, రెండు టౌన్లు అలాగే పల్లెలు కూడా ప్రతి ఒక్క పల్లె విజిట్ చేసి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటికి పరిష్కారం వైపు ముందుకు అడుగులు ముందుకేస్తున్నాం. ఆ, అలాగే ఇది గవళ్ళ వీధికి మొదటి రోజు ఈ రోజు రావడం జరిగింది. గవళ్ళ వీధి అంతా తిరిగాము, మన అంతా జనాలతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ కొన్ని సమస్యలు వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. కమిషనర్ గారు అన్ని నోట్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఆ, వచ్చే వారం లోపు ఖచ్చితంగా అన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాం. గవళ్ళ వీధిలో వాసవి నగర్ రోడ్ ని మనము ఆ, పెట్టడం జరిగింది. మున్సిపాలిటీకి మనకు రెండు కోట్లు శాంక్షన్ అయింది. ఆ రెండు కోట్లలో మనము ఈ రోడ్స్ ఎక్కడైతే పూర్తిగా లేవో ఆ రోడ్స్ ముందు ప్రయారిటీ ఇచ్చి వాటిని పెడుతున్నాము. అలాగే డ్రైనేజ్ సమస్య ఎక్కడైతే ఎక్కువగా ఉందో అవి కూడా డ్రైనేజీలు పెట్టాం. అలాగే టౌన్ బ్యూటిఫికేషన్ కోసం కూడా కొంత అమౌంట్ పెట్టి దాన్ని కూడా చేయిద్దామని ప్రయత్నంలో ఉన్నాము. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన రాష్ట్రం అంతా డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మా కాన్స్టిట్యున్సీలో మా నియోజకవర్గాల్లో అందరూ నాయకులు అందరూ కలిసి ఆ, నియోజకవర్గ డెవలప్మెంట్ కోసమే అందరూ పాటుపడుతున్నారు, ప్రయత్నిస్తున్నారు. ఆ ఇది అందరూ గమనించుకోవాలి. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా పనులు స్పీడప్ చేస్తున్నాం. మనము పనులు చేయడానికే ముందుకు వెళ్తున్నాం. అటు ఇటుగా కొంత ఆలస్యం అవుతుంది. దాన్ని కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకొని ఆ, మనం చేసే మంచి పనిని కొంచెం ఆ, ముందుకు తీసుకెళ్తే బాగుంటదని ఆశిస్తున్నాం.